హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు ragi upma ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించుకోవాలండి రెండు నిమిషాలు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిపోయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. పల్లీలు ఇంకా జీడిపప్పు వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. జీడిపప్పు కూడా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకేమైనా వెజిటేబుల్స్ వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. క్యారెట్ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగక్కర్లేదండి, జస్ట్ కొంచెం మెత్తపడితే సరిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు upma రవ్వ వేసుకోండి, అంటే బొంబాయి రవ్వ అండి. హాఫ్ కప్పు రాగి పిండి వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలండి ఒక ఐదు నిమిషాల వరకు. పోపుతో పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈలోపు రెండు కప్పుల నీళ్లు వేడి చేసుకోవాలి. హాఫ్ కప్ రాగిపిండి, హాఫ్ కప్పు బాంబే రవ్వ కాబట్టి ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళండి. ఇప్పుడు నీళ్లు వేడైన తర్వాత ఇందులో పోసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. వేడి నీళ్ళు పోసుకుంటే ఉండలు కట్టుకోకుండా ఉంటుందండి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మన ragi upma రెడీ అయిపోయింది. ఒట్టి రాగి పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలాగైతే బాగుంటుందండి, పొడి పొడిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంతే అండి ragi upma. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చక్కగా నెయ్యి వేసుకుని పిల్లలకి పెడితే పిల్లలకి బలం కూడా అండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయినా పెట్టొచ్చు, చాలా హెల్దీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.